యేసు క్రీస్తు పరిశుద్ధ నామములో ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న మీ అందరికీ శుభాలను తెలియచేస్తూ దేవుని వాక్యాన్ని చదువుకుని ప్రార్థనా పూర్వకముగా ధ్యానము చేద్దాం పరిశుద్ధ గ్రంథములో నుండి యషియా గ్రంథము ముప్పైవ అధ్యాయము పద్దెనిమిదవ వచ్చినాన్ని చదువుదాం కావున మీ అందు దయ చూపవలనని ఆలస్యము చేయుచున్నాడు మిమును కరుణింపవలనని ఆయన నిలవబడి ఉన్నాడు యహోవా న్యాయము తీర్చు దేవుడు ఆయన నిమిత్తము కనిపెట్టుకుని వారందరూ ధన్యులు మానవ జీవితంలో అనేకమైన పరిస్థితులలో సందర్భాలలో మనం ఎంతో తొందరపడుతూ ఉంటాము తొందరపాటు నిర్ణయాలు కూడా తీసుకుంటూ ఉంటాం మన జీవితంలో తొందర అనేకమైన అనర్ధాలకును నష్టాలకును కారణమవుతూ ఉంది దేవుని యొక్క లేఖనము తెలియచేస్తుంది దేవుడు ఆయన తొందర పడేవాడు కాదు అలాగని కూడా ఆయన ఆలస్యం చేసే దేవుడు కాదు ఆయన అనుకున్న సమయానికి ఖచ్చితంగా ఆయన కార్యాలు చేసే దేవుడు దేవుడు మనలందరినీ ఆయన దీవించాలని ఆశీర్వదించాలని దేవుడు మనలను కరుణించాలని ఆయన నిలువబడి చూస్తున్నాడు ఎవరైతే దేవుని సన్నదానములో కనిపెట్టి ప్రార్థిస్తారో వారు ధన్యులు అని లేఖనము తెలియచేసినట్లు మనము దేవుని ఎందుకు నమ్మిక ఉంచాలి ప్రభు సన్నధానంలో మనము కనిపెట్టడం ద్వారా దేవుడు ఉన్నతమైన కార్యాలను దేవుడు జరిగిస్తాడు కొన్నిసార్లు మనం ఎంత ప్రార్థన చేసినా జవాబు రాకపోవచ్చు కొన్నిసార్లు మనం ప్రార్థిస్తున్నా కొలది అది ఆలస్యం అవుతూ ఉండవచ్చు అంత మాత్రాన మనము అధైర్యము చెందన అవసరం లేదు దిగులు పడన అవసరం లేదు మనము ప్రభు సన్న కనిపెట్టగలిగితే దేవుడు ఉన్నతంగా ఆయన మనలను కరుణించే దేవుడు దేవునికి స్తోతుడా సహోదరి సహోదరుడా మరి మనము దేవుని సన్న కనిపెట్టగలుగుతూ ఉన్నామా పరిశుద్ధ గ్రంథములో నుండి కీర్తనాకారు రాసినటువంటి ఇరవైవ సంకీర్తన మూడవ చరణము నుండి ఐదవ చరణం వరకు చదువుదాం నీ కొరకు కనుపెట్టి వారిలో ఎవడును సిగ్గు నందడు హేతు లేకుండానే ద్రోహము చేయువారు సిగ్గు నందుదురు నీ మార్గములను నాకు తెలియచేయుము నీ త్రోవలను నాకు తేటపరచుము నన్ను నీ సత్యమును అనుసరింపజేసి నాకు ఉపదేశము చేయుము నీవే నా రక్షణ కర్తవైన దేవుడవు కొరకు కనిపెట్టుచున్నాను కీర్తనాకారుడైనటువంటి దావీదు ప్రతి విషయములో కూడా దేవుని అందు అతడు కనిపెట్టి ప్రార్థన చేస్తూ దేవుని అందు నమ్మిక ఉంచాడు దేవుని అందు నమ్మిక ఉంచినటువంటి దావీదును ఎన్నడూ కూడా దేవుడు సిగ్గుపరచలేదు దేవుడు దావీదును ఉన్నతంగా దీవించాడు దావీదును దేవుడు అంతగా దీవించటానికి గల కారణము దావీదు దేవుని అందే నమ్మిక ఉంచాడు దినమెల్లా కూడా అతడు దేవుని అందు నమ్మిక ఉంచాను అని తెలియచేసినట్లుగా మరి దినాన్న దేవుని పిల్లలమైన మనము దేవుని అందు మనము నమ్మిక కలిగి జీవిస్తే దేవుడు మన జీవితాలలో ఆయన మనల్ని కరుణించే దేవుడు మన జీవితాలలో ఆయన ఉన్నతమైన కార్యాలను జరిగిస్తాడు పరిశుద్ధ గ్రంథంలో నుండి కీర్తనాకారు రాసినటువంటి ఇరవై ఒకటవ సంకీర్తన ఏడవ చరణాన్ని చదువుదాం చదువుదాంగా రాజు యహోవయందు నమ్మిక ఎంచుచున్నాడు సర్వోన్నతిని కృప చేత అతడు కదలకుండా నిలుచును ఇష్రాయులు రాజైనటువంటి దావీదు తన బలగాని గాని తన శక్తిని గాని తన సామర్థ్యం అందు నమ్మిక ఉంచలేదు కానీ దావీదు దిన దేవుని అందే నమ్మిక ఉంచాడు దేవుని అందు నమ్మికు ఉంచిన కారణము చేత దావీదు జీవితములో ఉన్నతమైన కార్యాలను దేవుడు చేశాడు దేవుడు మన జీవితాల్లో కూడా ఉన్నతమైన కార్యాలను దేవుడు జరిగిస్తాడు ఆయన నిమిత్తము ఎవరైతే కనిపెడతారో వారు ధన్యులు అని లేఖనము తెలియచేసినట్లుగా మరి దావీదు అన్ని విషయాలలో దేవుని యందు నమ్మికించాడు ఇచ్చాడు దేవుని కొరకే కనిపెట్టాడు దావీదును దేవుడు ఉన్నతంగా ఆశీర్వదించాడు ముప్పై ఏడవ సంకీర్తన తొమ్మిదవ చరణాన్ని చదువుదాం యహోవ కొరకు కనిపెట్టుకుని వారు దేశమును స్వతంత్రించుకుందురు ఎవరైతే దేవుని కొరకు కనిపెడతారో దేవుని కొరకు కనిపెట్టుకుని వారిని దేవుడు రక్షిస్తాడని దేవుని కొరకు కనిపెట్టుకుని వారు దేశమును స్వతంత్రించుకుంటారని దేవుని కొరకు కనిపెట్టి వారు భూమిని స్వతంత్రించుకుంటారని లేఖనాలు తెలియచేస్తున్నట్లుగా అటు ధన్యతను ఆశీర్వాదాన్ని అటు జయ జీవితాన్ని మనము పొందాలి అని అంటే దేవుని సన్నధానంలో ఓర్పు సహనము కలిగి మనము ఎదురు చూస్తూ ప్రార్థిస్తే దేవుడు తగిన కాలమందు ఆయన తన కార్యాన్ని జరిగించే దేవుడు దేవుడు మనందరినీ ఆయన కరుణించాలని ఆయన నిలుచుండి మన కొరకు చూస్తున్నాడు సహోదరి సహోదరుడా ఈ దినము పరిశుద్ధ ఆత్మ దేవుడు మనందరికీ సహాయము చేసి అటు ప్రార్థనాత్మను అనుగ్రహించును గాక ఆమె ప్రార్థన చేసుకుందాం ప్రార్థనలో ఏకీభవిందాం సకల ఆశీర్వాదాలకు కారణభూతుడు అయిన మా తండ్రి మీకు వందనాలు స్థుతులు స్తోత్రాలు ప్రార్థన అభిషేకమును మాకు మీరు దయచేయమని ప్రార్థన చేస్తున్నాను ఎవరు ఏ పరిస్థితుల్లో ఉన్నారో ఈ ఉదయకాలము కాలము వారిని మీరు దర్శించండి వారిని ఆదరించండి ధైర్యపరచండి వారిలో ఉన్న ప్రతి భయమును వారిలో ఉన్న ప్రతి ఒక్క ఆందోళన కలవరాన్ని మీరు తొలగించి నిరీక్షణ గలవారై మీ సన్నదానంలో కనిపెట్టి ప్రార్థించగలిగినట్లు అటు దైవత్వములోనికి అటు ఆత్మీయతలోనికి మమ్మల్ అందరినీ మీరు నడిపించమని ఈ దినము వారు ఉద్దేశించిన ప్రతి పనిలో మీరు సహాయం ఇచ్చేయండి వారిని వారి కుటుంబాలను దీవించండి వారి బిడలను దీవించండి సమస్త విషయాలలో మీ యొక్క సహాయమును బిడలకు దయచేసి ప్రతి ఒక్కరిని మీరే రక్షించి రక్షణ ఆనందమును సంతోషాన్ని కలగజేసి నిరారుగా ప్రతి ఒక్కరిని దీవించి అటు ప్రార్థనా జీవితాలను మేము కలిగి మీ రాజ్యమునకు వారసులుగా సిద్ధపడినట్లు మీరే సహాయం చేసి దీవించమని ఏసునామములో ఏ మనము అడుగుచున్నాను పరమ తండ్రి ఆమె